జీఎస్టీ అవగాహన సదస్సులో భాగంగా ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రానికి సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు వచ్చారు. ఒకసారి ఆ జీఎస్టీ ఎలా ఉంది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని తగ్గింపు విషయంలో మీరు ప్రజలకు ఏం చెప్పవచ్చు?
జీఎస్టీ పన్నుల సరళీకరణ మరియు ఏకీకృత విధానంతో భారత ఆర్థిక వ్యవస్థకు ఇంకో 2 లక్షల కోట్ల రూపాయలు అదనంగా జోడించడం వల్ల అవుతాం. తద్వారా ప్రజల కొనుగోలు శక్తి కూడా పెరుగుతుంది, ఉత్పత్తి రంగానికి కూడా ఊతమిచ్చిన వాళ్ళం అవుతాము. ఉత్పత్తి పెంపకంతో ఉద్యోగాల కల్పన కూడా సాధ్యమవుతుంది. తద్వారా పన్నుల వసూళ్ళు కూడా ఎక్కువ అవుతాయి. తద్వారా భవిష్యత్తులో మళ్ళీ మరిన్ని పన్నుల సరళీకరణ తగ్గింపు కూడా సాధ్యమవుతుంది. దాంట్లో భాగంగానే ఇవాళ 4 స్లాబులు ఉన్న జీఎస్టీని 2 స్లాబులకు తగ్గించి చాలా వరకు నిత్యావసర సరుకు పాలు, పనీరు, పెరుగు ఇవన్నిటి మీద 0% పెట్టి చాలా ఫ్రిడ్జ్లు, ఏసీలు, కార్లు, 2 వీలర్సు, 3 వీలర్స్, ట్రాక్టర్లు, టైర్లు అన్నిటి మీద కూడా జీఎస్టీ తగ్గింపుతోటి గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు మరియు పట్టణ ఆర్థిక వ్యవస్థకు రెండు విధాలుగా లాభం జరుగుతుంది.
అంటే జీఎస్టీ తగ్గింపు విషయంలో మీరు ప్రజలకు ఎలా తీసుకోబోతున్నారు?
ఇప్పటికే కరపత్రాల రూపకంగా మేము ప్రజల్లో ప్రతి షాప్ ఓనర్ కానివ్వండి, ప్రతి కూడల్లో పంచే కార్యక్రమం చేస్తున్నాం. స్టిక్కర్లు, డోర్ టు డోర్ స్టిక్కర్స్ వేసే కార్యక్రమం చేస్తున్నాము. అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము. మేధావులతో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మల్టిపుల్ లెవెల్స్లో నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి, బూత్ స్థాయి వరకు ఈ ప్రచారాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం.
అంటే జీఎస్టీ విషయంలో అంటే రాష్ట్ర ప్రభుత్వం చేసినంత ప్రచారాన్ని కేంద్ర ప్రభుత్వం చేయలేకపోతుంది. అసలు ఎందుకు రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రచారం చేస్తలేరంటే ఏం చెప్తారు?
రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి మంచి పేరు రావడం వాళ్ళకి ఇష్టం లేదు. ఇప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మనం ప్రతి ఇందిరమ్మ గృహానికి, ఇందిరమ్మ ఇంటికి 2 లక్షల రూపాయలు ఇస్తాం. వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. చెప్తే వాళ్ళకు కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ మంచి పేరు వస్తుందో నా బాధ. అట్లనే ఆయుష్మాన్ భారత్ వాళ్ళ ఆరోగ్యశ్రీ కింద మనం ఆరోగ్యశ్రీ పథకానికి, ఆయుష్మాన్ భారత్ కింద ఆరోగ్యశ్రీ పథకానికి డబ్బులు ఇస్తాను, అది కూడా వాళ్ళు చెప్పుకుంటలేరు. ఎన్ఆర్ఈజిఎస్ కింద 60% వాటా, 60% వాటా మనదే. సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఇటీవల మంజూరైన 890 కోట్ల రూపాయలు మంజూరైతే ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే 7-8 ప్రాజెక్టులు తీసుకున్నాం. మా ఆసిఫాబాద్లో ఒక 25 కోట్లు, ఆదిలాబాద్లో, ఈ మంచిర్యాల్లో, అటు పోతే మానకొండూరులో, ఉత్తర తెలంగాణలోనే చాలా 300-400 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం. ఇవన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ప్రచారం కల్పిస్తుంది అంటే వాళ్ళ అవసరాల కోసం. కేంద్ర ప్రభుత్వానికి మంచి పేరు వస్తే వాళ్ళకు వాళ్ళ డొల్లతనం బయటపడుతుందనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వానికి మంచి పేరు రాకుండా అడ్డుకుంటున్నాం.
బీజేపీ ఎలా ప్రచారం చేయడానికి ముందుకు వెళ్తుంది? కేంద్ర ప్రభుత్వ పథకం
పార్టీ యంత్రాంగం పూర్తి స్థాయిలో సమాయత్తమైంది. పార్టీ యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటాం. బూత్ స్థాయిలో మా కార్యకర్తలు ఉన్నారు. ప్రతి బూత్కు 20 మంది కార్యకర్తలు ఉన్నారు. వారందరినీ సమాయత్తపరుస్తాం. సోషల్ మీడియాను ఉపయోగించుకుంటాం, మెయిన్ స్ట్రీమ్ మీడియాను ఉపయోగించుకుంటాం, ఎలక్ట్రానిక్ మీడియాను ఉపయోగించుకుంటాం, కరపత్రాలను ఉపయోగించుకుంటాం. తప్పకుండా ఈ దసరా నవరాత్రి ఉత్సవాల్లో ప్రజలకు చేరువయ్యేందుకు ప్రయత్నం చేస్తాం.
కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారులను విస్తరింపజేస్తుంది. కానీ ఇప్పటికీ తెలంగాణలో రాజీవ్ రహదారి పేరు మీద ఉన్న రహదారి ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది? దానికి ఏం అడ్డంకులు ఉన్నాయి?
రాష్ట్ర ప్రభుత్వం ఆ రాజీవ్ రహదారిని కేంద్ర ప్రభుత్వానికి అప్పగించాలి. అంటే అక్కడ ఉన్న కాంట్రాక్టర్ కన్సెషనర్కు నష్టపరిహారం ఇవ్వాలి. మొన్న ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయి గడ్కరీ గారు కలిసినప్పుడు మేము డబ్బులు ఇస్తామని ఒప్పుకున్నారు. కనీసం ఆ కన్సెషనర్కు వాడు లేకపోతే వాడు కోర్టుకు పోతాడు, రేపు స్టే తీసుకొస్తాడు. కాబట్టి ఆయనకు 2036 వరకు ఆయనకు ఒప్పందం ఉన్నది. అంతవరకు ప్రత్యామ్నాయం ఇంకో రోడ్డు వేయడానికి అవకాశం లేదు. కాబట్టి వాళ్ళని ఒప్పించాలంటే వారికి నష్టపరిహారం చెల్లించాలి. నష్టపరిహారం ఎవరు చెల్లించాలి? రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. కేంద్రం వేయడానికి రెడీ ఉంది. అలైన్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, హుస్నాబాద్ నుంచి ఈ మంచిర్యాల మీదుగా ఇట్లా రాయపూర్ వరకు, హైదరాబాద్ రాయపూర్ కారిడార్లో చేద్దామని మాటలు బాగానే ఉన్నాయి ముఖ్యమంత్రి గారి. కానీ డబ్బుల దగ్గరికి వచ్చే వరకు ఎక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ప్రతి ఫైల్ ఆగిపోయే పరిస్థితి.
అంటే ఇప్పుడు జిఎస్టి తగ్గింపు విషయంలో మీరు ప్రజలకు ఏం చెప్తారు? ప్రజలకు బీజేపీ పార్టీ ప్రచారానికి ఏం ఉపయోగం?
తప్పకుండా ప్రజలకు వాస్తవాలు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాం. జీఎస్టీ తగ్గింపుతోటి ప్రజలకు కొనుగోలు శక్తి కూడా పెరుగుతుంది. తద్వారా భారతదేశ ఎకానమీ కూడా, ఆర్థిక వ్యవస్థ కూడా బలోపేతమవుతుంది.
Thank you. మొత్తం దానికి జిఎస్టి ద్వారా మాత్రం కేంద్ర ప్రభుత్వం ప్రజలకు మాత్రం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుంది. జిఎస్టి తోటి ప్రజలు అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి మాత్రం కృషి చేస్తామని చెప్పి సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్.